ధైర్యంగా ఉండేదాన్ని. కానీ ఒక్కొక్క సందర్భాల్లో చూస్తే ఏ మామూలు ఫోన్ ఉంటే మనుషులు కాదా, లేదంటే బాయ్ ఫ్రెండ్ని మెయింటైన్ చేయకపోతే, గర్ల్ ఫ్రెండ్ని మెయింటైన్ చేయకపోతే మరి ఇంకా లైఫ్ కాదా? తల్లిదండ్రులు ఎంతో ఆశతో బిడ్డలని మరి మంచి సిటీకి పంపించి ఉన్నతమైన చదువులు చదవాలి, బిడ్డలు ఉన్నతమైన వారు అవ్వాలని పంపిస్తుంటే నిజంగా నా కాలేజ్ డేస్లో ఎంత భయంకరమైన రోజులు నేను చూసేదాన్నో. కానీ ప్రతిరోజు మా ప్రార్థన ఒకటి, అయ్యా ఈ ప్రతి శోధన నుండి మమ్మల్ని తప్పించండి. ఎంత నమ్మకంగా మేము ఇక్కడికి వచ్చామో అదే నమ్మకంతో అదే పరిశుద్ధతతో మరలా తిరిగి వెళ్ళాలి అని ప్రార్థన చేసుకునేవారము నేను మరికొంతమంది నా వంటి స్నేహితులు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ఈ రోజున చాలా మంది యూత్ వారి గృహాలను విడిచిపెట్టి విజయవాడ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, మరి ఏ ప్రాంతమైనా వెళ్ళొచ్చు. అక్కడ సిటీస్లో ఉన్నప్పుడు నిన్నెవ్వరు చూడట్లేదని, నిన్నెవరు అడిగేవారు లేరని, అంత నీ యొక్క నీలాంటి స్నేహితులే ఉన్నారని, నీ యొక్క మరి వయసు కలిగిన వారే ఉన్నారని, వారు ఏది చెప్తే అది వింటూ ఎటు వెళ్దామంటే అటు వెళ్తూ చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది, చాలా సరదాగా ఉంటుందని నిన్ను తీసుకెళ్తుంటే మంచిగా వెళ్ళిపోతున్నావా? చాలా మంది వెళ్ళిపోయే రకమే. ఈ రోజున ఎన్ని కౌన్సిలింగ్స్ చేస్తున్నామండి, చేసిన కొలది చేసిన కొలది మరలావే ప్రాబ్లమ్స్. ఉదయకాల సమయంలో దేవుని సేవకురాలు కూడా చెప్పారు, ఒక అమ్మాయిట తన జీవితం అంతా నాశనం చేసుకొని మరి సేవకురాల దగ్గరికి వెళ్ళి, అక్క నా జీవితం అంతా నాశనం అయిపోయింది, నన్ను పెళ్లి చేసుకుంటానని వచ్చి హైదరాబాద్లో మరి రూమ్లో ఉంచాడు, రెండు రోజుల్లో వచ్చేస్తాను నేను, అందరు నొప్పించేసి మనం ఇంకా వెళ్ళిపోదాము పెళ్లి చేసుకుందామని వెళ్ళాడక్క, అయిపోయింది ఇంకా అంతే, నాలుగు నెలలు అవుతుంది మరలా రాలేదు. అంటే అమ్మా మరి నువ్వు పోలీస్ కంప్లైంట్ ఏమన్నా ఇచ్చావా అంటే, వెళ్ళానక్క బాబు, వెళ్ళాను, ఇచ్చాను, అన్ని ఇచ్చాను. పోలీస్ వారు అంటున్నారు మా దగ్గర ఇన్ని బోలెడు సమస్యలు ఉన్నాయి నీలాంటివి, మాకు ఇప్పుడు అంత టైం లేదు, చూస్తాంలే అని అంటున్నారు. ఏం ఎవరికి చెప్పుకోను, ఏం చెప్పుకోను? ఎంత వింటున్నా ప్రియ దేవుని బిడ్డలారా, మార్పు రాదా మన జీవితాలలో? మన హృదయాలు ఏమన్నా మరి బండలాంటివా? ప్రతి పాపానికి ఆకర్షితులమవుతామే, త్వరగా నమ్మేస్తామే. దేవుని వాక్యాన్ని ఎందుకు నమ్మలేకపోతున్నాం ఈ రోజున? దేవుడు చెప్పే ప్రతి కార్యాన్ని ఎందుకు చేయలేకపోతున్నాం? పరిశుద్ధంగా జీవించమని దేవుడు ఎంత ఖచ్చితంగా చెప్తున్నా మన జీవితాలు ఇది మాకు కాదులే అన్నట్లుగా చాలా మంది మరి మొహాలు నా వైపే చూస్తూ ఉన్నా వారి హృదయంలో వారి మనసులో మాటను మరి పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. నాకు తెలుసు, చాలా మంది క్రైస్తవుల్లో కూడా చెల్లెళ్ళను కౌన్సిలింగ్ చేశాము. అయినా వైఖరి జీవితము, లోబడిన జీవితము వదిలేసాము, దేవునికి వదిలేసాము. ప్రభా నువ్వే చూడు. చాలా మంది ఇప్పటికీ వారి జీవితాలను నాశనం చేసుకున్నాక ఆ రోజు మీరు చెప్పిన మాట వినుంటే బాగుండు మేము అని ఏడ్చిన వారు చాలా మంది ఉన్నారు. ఇవన్నీ చెప్పడానికి కొంచెం అభ్యంతరంగా ఉన్నా చెప్పక తప్పట్లేదు ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే పరిస్థితులు ఆ విధంగా మారిపోతున్నాయి. ఎంతో మరి ప్రేమ ఎంతో మంచిగా ఉంటుంది నీకు స్టార్టింగ్లో, ఎట్టకేలకు అది నీకు చూపించేది నరకమే, అట్టకేలకు నువ్వు చూపించేది అరచేతిలో స్వర్గాన్ని చూపించినట్లుగా ఉంటుంది, కానీ ఏమీ ఉండదు. జీవితాన్ని నాశనం చేసుకొని భోజనీతి కోల్పోయి సాక్ష్యాన్ని కోల్పోయి, పరిశుద్ధతను కోల్పోయి దేవుని దృష్టికి పాపులుగా, నిరపరాధులుగా మారుతున్నారు. గమనిద్దాం ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని వాక్యము ఇంతగా నీకు అవకాశం ఉందే. చాలా మందికి అవకాశాలు లేవండి దేవుని వాక్యం వినడానికి, వారికి దేవుని వాక్యం తెలీదు. ఈ రోజున ఇటువంటి మాటలు చెప్పేవారినేమో నిందలు నింద నిందిస్తూ, అవమానపరుస్తూ, ప్రతి మాటకి ట్రోల్ చేస్తూ వారికి కింద కామెంట్ చేసే వారు ఎక్కువైపోతారు. ఆ పాపం చేయండి, మీరు ఎలాగైనా జీవించండి, ఈ విధంగా ప్రేమించండి, ఆ విధంగా తల్లిదండ్రులను ఎదిరించండి అని సినిమాలు చేస్తూ లోకాన్ని పాడు చేస్తున్న మరి సెలబ్రిటీస్ ఉన్నారు. వారికి ఆ పేరు ఎందుకు పెట్టారో అర్థం కాదు, కానీ నిజంగా వారు సెలబ్రిటీస్ అయినా వారి ద్వారా సమాజానికి ఏమైనా మేలుందా కొంచెమైనా? ప్రియ దేవుని బిడ్డలారా, వారినేమో అన్ని వార్తలు కవర్ చేస్తూ వారిని హైలైట్ చేస్తూ ఈ రోజున ఎంత పాపము ఏ విధంగా మారిపోయిందంటే సత్యాన్ని అసత్యంగా, అసత్యాన్ని సత్యంగా చూపిస్తా ఉంది. ఈ రోజున నిజమైన సెలబ్రిటీలు, నిజమైన తారలు ఎవరో తెలుసా? అనేకులను ప్రభు వైపు ఎవరైతే త్రిప్పుతారో వారే నిజమైన తారలు. హల్లెలూయా. దేవుని లేఖనాలు చెప్తున్నా, నా సొంత మాటలు కాదండి. ప్రయాసతో ఎంతో మరి శరీరము సహకరించకపోయినా ఎన్నో కార్యక్రమాలు పెడుతూ మారాలి, సమాజం మారాలి, యూత్ మారాలి, ప్రజలు మారాలి, వారి హృదయం మారాలి, అసత్యము నుండి చీకటి నుండి వెలుగులోనికి రావాలని ఎంత ప్రయాస పడుతుంటే వెనక మరి మనకు తెలుసు కప్పల సంగతి మనకు తెలుసు కదండి.